తిరువూరు టౌన్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో CMRF చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు. గంపలగూడెం, వీసన్నపేట, ఏకొండూరు, తిరువూరు మండలం మరియు పట్టణంలోని యాభై మందికి ఇరవై మూడు లక్షల రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కూటమి నేతలు పాల్గొన్నారు.
సంరక్షణ కోసం గత పదిహేను పదహారు నెలలుగా కేవలం తిరువూరు నియోజకవర్గంలోనే నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు ముఖ్యమంత్రి గారు మనకు కేటాయించడం జరిగింది. నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల నూట ఇరవై రూపాయలు ఇప్పటి వరకు కేటాయించడం జరిగింది. తిరువూరు నియోజకవర్గ ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ముఖ్యమంత్రి గారు అందిస్తున్న ఈ సహకారానికి తిరువూరు నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఓకే.